నమస్తే, నేను మీ సతీష్. అక్రమాస్తుల కేసులో జగన్మోహన్ రెడ్డికి ఎదురు దెబ్బ తగిలిందా అంటే తాజాగా చోటు చేసుకున్నటువంటి పరిణామాలను బట్టి చూస్తే మాత్రం అవుననేటువంటి సమాధానమే వినిపిస్తుంది. కారణం ఏమిటి అంటే ఇప్పటికే పదేళ్లగా కూడా ఒక జీడిపాకం సాగినట్లుగా ఎంతో మందకోడిగా సాగుతున్నటువంటి ఈ కేసులకి సంబంధించి రోజువారీ విచారణ అయితే కనుక రేపటి నుంచి ప్రారంభం కాబోతా ఉంది. దీనికి సంబంధించి సిబిఐ కోర్టు కూడా ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలో ఖచ్చితంగా ఈ అంశంలో అంటే సిబిఐ కోర్టు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఒక ఎదురు దెబ్బగానే చెప్పాలి. కారణం ఏమిటి అంటే ఇంతకాలం కూడా ఏదైతే ఈ కేసుల విచారణకు సంబంధించి గడిచిన ఐదేళ్లుగా చూస్తే జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా సిబిఐ కోర్టుకు హాజరైనటువంటి పరిస్థితి లేదు. కారణం ఏమిటి అంటే ఏదైతే తాను ముఖ్యమంత్రిగా ఉన్నాను కాబట్టి తాను గనక కోర్టుకి హాజరైతే ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది, ప్రజలకి కూడా ఇబ్బందులు అవుతాయి. అదే సమయంలో తాను ముఖ్యమంత్రిగా ఉన్నానని చెప్పి వివిధ సంక్షేమ పథకాలకు సంబంధించి వాటి అమలు పైన ఆయన కొన్ని కార్యక్రమాలకి, అధికారిక కార్యక్రమాలకు కూడా హాజరు కావాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి కోర్టుకి హాజరు కాకుండా వ్యక్తిగత మినహాయింపు ఇవ్వాలి అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గతంలో తెలంగాణ హైకోర్టులో ఒక పిటిషన్ కూడా దాఖలు చేసినటువంటి పరిస్థితి. అదే క్రమంలో హైకోర్టు కూడా ఈ అంశంలో ఒక ముఖ్యమంత్రిగా ఉన్నారు, అదే సమయంలో ప్రజలకు ఇబ్బంది జరుగుతుంది అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా ఒక అవకాశం ఇవ్వచ్చు అనేటువంటి ఆలోచనతో అయితే గనక జగన్మోహన్ రెడ్డికి తెలంగాణ హైకోర్టు వ్యక్తిగత మినహాయింపు కూడా ఏదైతే ఈ కేసులకు సంబంధించి ఆయన వ్యక్తిగత హాజరు పైన వ్యక్తిగత మినహాయింపు కూడా ఇచ్చినటువంటి, అంటే వ్యక్తిగత హాజరుకి మినహాయింపు ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పుడు ఏదైతే గనక సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు, సుప్రీంకోర్టు మార్గదర్శకాల మేరకు ప్రజాప్రతినిధుల పైన ఉన్నటువంటి కేసులు అంటే ఆర్థిక కేసులు ఏవైతే ఉన్నాయో ఆర్థిక పరమైనటువంటి అంశాలకు సంబంధించినటువంటి కేసులు వీటిని త్వరితగతిన విచారణ జరపాలి అని చెప్పి ఏదైతే సుప్రీంకోర్టు కూడా గతంలోనే కొన్ని మార్గదర్శకాలు ఇస్తూ ఆదేశాలు జారీ చేసినటువంటి క్రమంలో ఇప్పుడు సిబిఐ కోర్టు తీసుకున్నటువంటి ఈ నిర్ణయంతో అంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి అక్రమాస్తుల కేసుల్లో చూస్తే కనుక పదకొండు సిబిఐ కేసులు, తొమ్మిది ఈడీ కేసులు కూడా ఉన్నాయి. వీటిలో పదకొండు ఛార్జ్ షీట్లు కూడా ఇప్పటికే దాఖలైనటువంటి పరిస్థితి. అయితే వీటన్నిటిపైన కూడా రేపటి నుంచి అయితే గనక విచారణ, రోజువారీ విచారణ కూడా జ ప్రారంభం కానున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా సిబిఐ కూడా తెలంగాణ హైకోర్టులో ఏదైతే గనక ఇప్పటి వరకు ఇచ్చినటువంటి వ్యక్తిగత హాజరు పైన మినహాయింపు ఏదైతే ఉందో ఆ మినహాయింపును ఎత్తివేయాలి అంటూ కూడా ఒక పిటిషన్ అయితే గనక దాఖలు చేసేటువంటి అవకాశం ఉంది. ఈ దిశగా సిబిఐ తమ వాదనలో కూడా వినిపించేటువంటి అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా ఈ కేసులకు సంబంధించి హాజరు కాకుండా, వ్యక్తిగత హాజరు కాకుండా ఉన్నటువంటి కారణాలు ఏం చెప్పారు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన వస్తే అక్కడ ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది, అదే సమయంలో ఆయనకు సెక్యూరిటీ పేరుతో వచ్చేటువంటి వాళ్ళ వల్ల పూర్తిగా ప్రజలకి కూడా ట్రాఫిక్కి కూడా అంతరాయం కలుగుతుంది. కాబట్టి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాను అనేటువంటి ఒక సాకును చూపించుకుంటూ ఈ వ్యక్తిగత హాజరు నుంచి అయితే మినహాయింపు పొందారు. కానీ ఇప్పుడు ఆయన కేవలం ఎమ్మెల్యేగా మాత్రమే ఉన్నాడు కాబట్టి ఆయనకి ఖచ్చితంగా రోజువారీ విచారణలో భాగంగా ఆయన హాజరు కావాల్సి ఉంటుంది. ఈ కేసులకు సంబంధించినటువంటి అంశంలో సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా పూర్తి స్థాయిలో విచారణ జరగాలి అని అంటే ఖచ్చితంగా ఆయనే ఏ వన్గా ఉన్నాడు కాబట్టి ఆయన హాజరు కూడా ఇక్కడ తప్పనిసరి అనేటువంటి వాదనలు కూడా సిబిఐ వినిపించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ క్రమంలో రేపు రాబోయేటువంటి మూడు లేదా నాలుగు రోజుల్లో ఒకవేళ సిబిఐ గనక ఏదైతే రోజువారీ విచారణ ప్రారంభమైన తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఇంతకాలం లభించినటువంటి వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు తొలగించాలి అంటూ కూడా హైకోర్టుని, తెలంగాణలో ఉన్నటువంటి హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు కూడా ఖచ్చితంగా ఇంతకాలం ఇచ్చినటువంటి ఆ మినహాయింపు ఏదైతే ఉందో దాన్ని తొలగించేటువంటి అవకాశం ఉంది. అదే జరిగితే గనక ఖచ్చితంగా ఇక పైన జగన్మోహన్ రెడ్డి రోజు ఈ కేసుకు సంబంధించినటువంటి రోజువారీ విచారణ ఏదైతే జరుగుతుందో దానికి రోజు హాజరవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒకవేళ అలా కాకపోయినా కూడా వారంలో కనీసం రెండు సార్లైనా కూడా, రెండు రోజులైనా కూడా ఈ విచారణకు హాజరు కావాల్సినటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. మరి ఇప్పటికే చూసుకున్నట్లయితే ఏదైతే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని లక్ష కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడ్డాడు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయో వాటిపైన ఏదైతే గనక సాక్ష్యాధారాలతో కూడా సిబిఐ అలాగే ఈడీ నలభై మూడు వేల కోట్ల రూపాయలని అటాచ్ చేస్తూ ఆ ఆస్తులన్నీ కూడా ఇప్పటికీ అటాచ్మెంట్లోనే ఉన్నాయి. ఇక వాటిపైనే పదకొండు ఛార్జ్ షీట్లు కూడా దాఖలైనటువంటి పరిస్థితి. ఈ కేసులో దాదాపు పదేళ్లగా జగన్మోహన్ రెడ్డి బెయిల్ పైనే ఉన్నాడు. గడిచిన ఐదేళ్లలోనే మనం చూసుకున్నట్లయితే దాదాపు మూడు వేల పై సార్లు ఆయన ఏదైతే గనక మినహాయింపు పొందినటువంటి పరిస్థితి. అదే క్రమంలో ఈ కేసుకు సంబంధించి ఇంకో పక్కన డిశ్చార్జ్ పిటిషన్లు కూడా దాదాపు రెండు వందల యాభై డిశ్చార్జ్ పిటిషన్లు ఏవైతే ఉన్నాయో ఒకవైపున రోజువారీ విచారణతో పాటుగా ఇక సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈ డిశ్చార్జ్ పిటిషన్లు కూడా త్వరితగతిన పూర్తి చేయాలి అని సిబిఐ కోర్టు కూడా ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. అదే జరిగితే అతి త్వరలోనే ఖచ్చితంగా ఈ కేసులకు సంబంధించి వాస్తవాలు ఏమిటి అనేటువంటిది కూడా ప్రజల ముందరికి వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. మరి ఈ క్రమంలో ఏదైతే గనక జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి అక్రమాస్తుల కేసుల్లో రోజువారీ విచారణ జరపాలి అని చెప్పి సిబిఐ కోర్టు ఏదైతే గనక నిర్ణయం తీసుకుందో ఈ అంశంలో జరగబోయేటువంటి పరిణామాలు అంటే సిబిఐ ఏదైతే గనక తెలంగాణ హైకోర్టును ఆశ్రయించి జగన్మోహన్ రెడ్డికి ఇంతకాలం ఇచ్చినటువంటి వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు అనేటువంటిది తొలగించాలి అంటూ ఒక పిటిషన్ దాఖలు చేసి తమ వాదనలు వినిపిస్తే ఖచ్చితంగా తెలంగాణ హైకోర్టు కూడా సిబిఐతో ఏకీభవించి ఈ వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు అనేటువంటిది తొలగించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇదే జరిగితే మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఇక పైన కోర్టుకి రోజు హాజరయ్యేటువంటి పరిణామాలు కూడా ఉండేటువంటి అవకాశం ఉందన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఇదే కేసుల్లో ఏదైతే గనక ఈ పూర్తి విచారణ జరిగాక ఇందులో ఏదైతే గనక ఇప్పటి వరకు కేసులు సిబిఐ కానీ ఈడీ కానీ నమోదు చేసినటువంటి కేసుల్లో జగన్మోహన్ రెడ్డి ఏ వన్గా ఉన్నారు, ఆయనే దోషి అని తేలితే మాత్రం ఖచ్చితంగా ఆయన మళ్ళీ జైలుకు పోవడం ఖాయం అనేటువంటి సంకేతాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతా ఉన్నాయి, సిబిఐ ఏ రకమైనటువంటి వాదనలు వినిపించబోతా ఉంది, మరి సిబిఐ నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉండబోతోంది అని తెలియాలంటే మాత్రం మరొక వారం రోజులు వేచి చూడాల్సినటువంటి అంశంగా కనిపిస్తోంది. అయితే ముఖ్యంగా ఏదైతే గనక సిబిఐ కోర్టు రేపటి నుంచి పూర్తిగా అక్రమాస్తుల కేసుల్లో రోజువారీ విచారణ జరపబోతా ఉందో ఇది మాత్రం ప్రస్తుతం ఎంతో ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితిగా కనిపిస్తోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.